ప్రతి వారు నిలబడి చెప్పే సాక్ష్యం ఇది. ఏం సాక్ష్యం? వాటిని విని నీ పిల్లల పిల్లలు, నీ కుమారులు కుమారులు వాళ్ళు నేర్చుకునేటట్లుగా మీరు యథార్థమైనటువంటి సాక్ష్యము కలిగిన వారై ఉండాలట. నీ సాక్ష్యము నీ పిల్లలు విని వాటిని ఖచ్చితముగా నేర్చుకొని దేవుని మహిమపరచగలిగినటువంటి కార్యం జరుగుద్దట. అవే శృంగధ్వనులు. దేవుని సన్నిధిలో సాక్ష్యం చెప్పాలి. అందుకనే సంవత్సరం నాడు ఏం చేస్తామంటే ప్రతి చర్చిలో కూడా మీ సాక్ష్యాలు చెప్పండి. ఈ సంవత్సరం అంతా దేవుడు ఏం చేశాడో సాక్ష్యాలు చెప్తున్నప్పుడు అప్పుడు ఎవరెవరు వెళ్ళాలి? అప్పుడు చర్చికి ఎవరెవరు వెళ్ళాలి? నీ కుటుంబంతో సహా వెళ్ళాలి. ఎవరెవరు వెళ్ళాలి? నీ కుటుంబంతో సహా వెళ్ళాలి. నీ పిల్లలతో కలిపి వెళ్ళాలి. ప్రతి వారు ఆ యొక్క సాక్ష్యాన్ని వినాలి. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఒంటరిగా వెళ్ళకూడదు. అవే శృంగధ్వనులు అంటే ఆ శృంగ.